హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ముందుగా మన చిన్న మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కుడేలు మా ఊ కామాచిగల దగ్గర కుడేలు కుడేలు జాతరకు వచ్చాం ఫ్రెండ్స్. లింగమంతుడు జాతరకు అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇదే వాగు, వాగులు పెద్దగా అయితే నీళ్ళు నీళ్ళు తక్కువ ఉన్నాయి. ఇటు మొత్తం జామ్ అవుతుంది రోడ్డు, ఫుల్ జామ్ అయింది రోడ్డు అంతా ఫ్రెండ్స్. ఇంకా అభిషేకాలు అన్నీ అందరికీ ప్రతి ఒక్కరు దర్శనం అవుతూనే ఉంది. ఆ దేవుడు దర్శనం అవుతూనే ఉంది, దర్శనం జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇగో ఇది ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్టయితే వాగు ఇది ఇక్కడ. ఇదంతా వాగు. లాస్ట్ టైం ఇదే మున్నేరు పొంగిపోయి గుడి పైకి వచ్చినాయి ఫ్రెండ్స్ నీళ్ళు. ఇప్పుడు తక్కువ ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు నేను ఒక రెండు మూడు దాకా పడుకొచ్చిన, పిల్లగాళ్ళు ఎట్ట వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, నడుతుంది మొత్తం. ఇప్పుడు నేనైతే గుడి దగ్గరికి పోతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా వాగుల దగ్గర అందరూ ఒక స్నానాలు అన్నీ చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ ఉన్న పెండ ప్రతిష్టాలు పెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్, అవన్నీ నడుతున్నాయి. ఇప్పుడు మరి కొద్దిసేపట్లో గుడి దగ్గర పోతున్నా. మీకు గుడి కాడ ఎట్లా ఉందో సిచ్యువేషన్ చూపిస్తాం మీకు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడికైతే వచ్చాము గుడి దగ్గరికి.
భక్తులకు విజ్ఞప్తి, ఉచిత దర్శనం ఎడమ పక్క నుంచి లోపలికి వెళ్ళవలెను.
గుడి దగ్గరికి వచ్చినాము, మొత్తం జామ్ జామ్ అయింది అంతా,
ఉచిత దర్శన భక్తులకు విజ్ఞప్తి, ఉచిత దర్శనానికి వెళ్లే భక్తులు రోడ్డు ఎడమ పక్క నుంచి, టెంపుల్ ఎడమ పక్క నుంచి లోపలికి వెళ్ళవలెను.
జామ్ జామ్ అంతా ఫుల్ జామ్ అయింది మొత్తం. అందరు అందరు జామ్ ఫ్రెండ్స్. చిన్న పిల్లగాళ్ళు వీళ్ళు ఎండకి.
ఉచిత దర్శన భక్తులు టెంపుల్ ఎడమ పక్క నుంచి లోపలికి వెళ్ళవలెను.
ఏ బాయ్ ఏ సంగతి గుర్తులు అయినది ఏముంది చెప్పాలా?
ఉచిత దర్శన భక్తులు భక్తులు టెంపుల్ ఎడమ పక్క నుంచి లోపలికి వెళ్ళవలెను.
మొత్తం జనాలు అడా ఓ బిజీ బిజీ రే గణేష్, మామూలే జనాలు ఎవరు
ఉచిత దర్శన భక్తులు టెంపుల్ ఎడమ పక్క నుంచి లోపలికి వెళ్ళెను. దర్శనానికి వెళ్లే భక్తులకు టికెట్లు క్యూ లైన్ లో ఇస్తున్నారు, గమనించగలరు.
వాంబో జనాలు
దర్శనానికి వెళ్లే భక్తులకు టికెట్లు క్యూ లైన్ లోనే ఇస్తున్నారు, గమనించగలరు.
ఉన్నారు. ఇదంతా టికెట్లు, ఇదంతా టికెట్. చూడు టికెట్ కౌంటర్ ఎంత ఉందో వెంకటేష్. మామూ మామూలు ఎంత రష్ అయింది ఈసారి.
మనీ లేని వారు రామలింగం గారు వేచి ఉన్నారు.
ఆడ బండ్లు బండ్లు తక్కువ ఉన్నాయి కానీ జనాలు ఎక్కువ ఉన్నారు ఇంద్రా. మామూ మామూలు రష్ లేదు జనం ఫ్రెండ్స్.
స్టేజ్ వద్దకు రాగలరు,
ఇక్కడ కౌంటర్ మన వెనక పోందారా.
స్టేజ్ వద్దకు రాగలరు.
ఓరే బాబు, ఓరే బాబు. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది గుడి లోన వైపు పక్క గుడి వస్తుంది చూడండి. Okay bye friends. ఇగో ఈ చిన్న అమ్మాయి అన్నకు బొట్టు పెడుతుంది. చిన్న అమ్మాయి అన్నకు బొట్టు పెడితే పది రూపాయలు ఐదు రూపాయలు. మొత్తం ఎండకి నీడే కొంచెం సీలింగ్లు వేశారు ఫ్రెండ్స్. వాంబో. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.